మన తండ్రైన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. నేటి శుభదిన పరిశుద్ధాత్మ దేవుడు కీర్తనలు 118వ అధ్యాయము 22 నుండి 24 వచనాల వరకు ఉన్న వాక్య భాగం ద్వారా మాట్లాడాలని ఆశిస్తున్నాడు. కొద్ది నిమిషాలు ఈ పరిశుద్ధ లేఖనాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించి ఆత్మీయ మేలుని, శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని పొందుకోవాలని ప్రతి ఒక్కరిని యూట్యూబ్లో LIGHT OF BIBLE ఛానల్కి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథమందు కీర్తనలు 118వ అధ్యాయము 22 నుండి 24 వచనాల వరకు ఈ విధంగా వ్రాయడం జరిగింది. బైబిల్ ఉన్నవారు దయచేసి పరిశీలించవలసిందిగా కోరుతున్నాను. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. అది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సహించి సంతోషించుదము. ఈ వాక్యం ఇంత పర్యంతం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ప్రస్తుత వాక్య భాగం ద్వారా క్రైస్తవ విశ్వాసులు తన యందు ఉత్సాహగానం చేయుచు సంతోషించాలని దేవుడు కోరుకుంటున్నాడని మనకి అర్థమవుతుంది. మన జీవితంలో ఎప్పుడు, ఎందుకోసం ఉత్సాహంతో సంతోషిస్తామో ఇక్కడ మనం జ్ఞానయుక్తంగా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రియులారా. మరి సర్వసాధారణంగా ఆ విధంగా ఆలోచించినప్పుడు ఏవైనా శుభకార్యాలు జరిగినప్పుడు, అంటే వివాహ కార్యక్రమాలు జరిగినప్పుడు, మరి ఎవరికైనా ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు, బర్త్డే సందర్భంగా, ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్తో పాస్ అయినప్పుడు, జాబ్ వచ్చినప్పుడు, జాబ్ చేస్తున్నప్పుడు ప్రమోషన్ వచ్చినప్పుడు, ఏదైనా బిజినెస్ డెవలప్ అయ్యి సక్సెస్ వచ్చినప్పుడు, వీటన్నిటి నిమిత్తం ఫంక్షన్స్ని మనం ఏర్పాటు చేసుకొని చాలా ఉత్సాహంతో సంతోషంగా సమయాన్ని గడుపుతూ ఉంటాం. అయితే ఒక మాట ప్రియులారా, ఈ విధంగా సంతోషించే విషయంలో దేవుడు మాకు ఏ విధమైన మేలులు తన కృపల ద్వారా చేశాడని దానికి ప్రతిఫలంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మేము ఈ విధంగా ఉత్సాహంతో సంతోషిస్తున్నామని సాక్ష్యం ఇవ్వలేకపోయినట్లయితే మరి క్రైస్తవ విశ్వాస జీవితాల్లో దేవుని బట్టి ఉండాల్సిన నిజమైన ఉత్సాహగానం లేదని ఇక్కడ మనం గుర్తించి గమనించాల్సింది. మరి దేవుడు ప్రతి క్రైస్తవ విశ్వాస జీవితంలో ఈ విధమైన కృతజ్ఞతాపూర్వకమైన దేవునికి మహిమకరమైన ఉత్సాహగానం ఉండాలని ఎంతగానో కోరుకుంటున్నాడు. ఇది దేవుని చిత్తమైంది, దేవుని ఉద్దేశమైంది, ప్రత్యేకమైన ప్రణాళిక అయింది. ఇందులో ప్రతి క్రైస్తవ విశ్వాసకి తప్పక ఆశీర్వాదం ఉంది, క్షేమం ఉంది, మేలుంది. ఉత్సాహగానం చేయడం అంటే, మరి గానం చేయడం అంటే పాట పాడడం అని అర్థం వస్తుంది. సంతోషంగా పాట పాడడం ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది. ఏవైనా సంతోషించదగిన కార్యక్రమాలు మన జీవితంలో జరిగినప్పుడు, విశేషాలు ఉన్నప్పుడు ఉత్సాహంతో పాటలు పాడుతూ ఉంటాము. అంటే చాలా ఎంజాయ్ చేస్తూ పాటలు పాడుతూ ఉంటాము. మరి అదేవిధంగా మరికొంతమంది తమ జీవితాల్లో ఉన్న కష్టాలను బట్టి, బాధలను బట్టి, శ్రమలు బట్టి విచారంతో కూడా పాటలు పాడుతూ ఉంటారు. అవేంటంటే ట్రాజడీ సాంగ్స్. అంటే విచారంతో కూడా విలాప గీతాలు ఆలపిస్తూ ఉంటారు. అంటే బాధతో కూడా దేవునికి మహిమ తీసుకురానటువంటి పాటలు పాడుతూ ఉంటారు. మరి క్రైస్తవ జీవితాల్లో ఇటువంటి నిరుత్సాహం కలిగినటువంటి గానం ఉండకూడదని దేవుడు ప్రతి క్రైస్తవ విశ్వాసిని ఈ శుభ సమయంలో ఈ ప్రస్తుత వాక్య భాగం ద్వారా గద్దించాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాడు. మరి ఇది ప్రతి ఒక్కరూ కూడా జ్ఞానయుక్తంగా ఆలోచించి తగిన రీతిగా మరి దేవునికి మహిమ చెల్లించాలని కోరుకుంటున్నాను. ఎందుకోసం, ఎవరి కోసం, ఎప్పుడు ఈ విధమైన ఉత్సాహగానం క్రైస్తవ జీవితాల్లో కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడో ప్రస్తుత వాక్య భాగం మనకి చాలా బాగా అర్థమయ్యేలా చేస్తుంది. మరి ఆ ప్రస్తుత వాక్య భాగం ఆధారంగా అక్కడ యేసుక్రీస్తు లోకం ద్వారా నిందలు, అవమానాలు పొందుకొని అపజయం పాలయ్యి, అంటే ఆ విధంగా లోకం ద్వారా తిరస్కరించబడి దేవుని కృపలో ప్రేమలో అంగీకరించబడి విజయం పొందుకున్నాడు అన్నదానికి సాక్ష్యంగా ప్రతి క్రైస్తవ విశ్వాసి దాన్ని బట్టి ఉత్సాహగానం చేయాలని, మరి దేవుని యందు ఆనందించాలని, దేవుని నామాన్ని మహింపరచాలని దేవుడు కోరుకుంటున్నాడని మనకి అర్థమవుతుంది. మరి ఏ విధంగా లోకము యేసుక్రీస్తుని తిరస్కరించింది, ఏ విధంగా యేసుక్రీస్తుని అంగీకరించలేకపోయింది అని ఆలోచిస్తే, యేసుక్రీస్తు దేవుని ప్రియ కుమారుడని విశ్వాసం ఉంచలేదు. ఆ విధంగా యేసుక్రీస్తుని అంగీకరించలేదు. యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచితే, యేసుక్రీస్తు మాటలు విని దేవుని యందు విశ్వాసం ఉంచితే సమస్త పాపం నుండి విడుదలొచ్చి రక్షింపబడి మరి పరలోక రాజ్యంలో నిత్యజీవం అనుభవిస్తామని నమ్మలేదు. తద్వారా నిత్య నాశనాన్ని, నిత్య మరణాన్ని తప్పించుకుంటామని నమ్మలేదు.
అంతేకాకుండా యేసుక్రీస్తు ఒక పాపి అని, దోషి అని నిందించి అవమానించి లోకం మొత్తం కూడా తిరస్కరించడం జరిగింది. అంటే ఇల్లు కట్టడానికి ఈ రాయి అయితే పనికిరాదు అని దాన్ని విసర్జించి ఆ రాయిని పక్కన పెట్టేస్తామో, వదిలేస్తామో, అదేవిధంగా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచకుండా యేసుక్రీస్తుని మరి లోకం తిరస్కరించింది. మరి ఆ విధంగా లోకం తిరస్కరించిన యేసుక్రీస్తుని ఆ విధంగా లోకం తిరస్కరించడం ద్వారా లోకం ద్వారా అపజయం పొందుకున్న యేసుక్రీస్తు నీతిని, ప్రేమని దేవుడు అంగీకరించి మరి సర్వలోకానికి ఒక రాజుగా, అధికారిగా నియమించడం జరిగింది. ఈ విధంగా లోకం తిరస్కరించిన యేసుక్రీస్తుని తన ప్రియకుమారుని రాజుగా, అధికారిగా మార్చి లోకం మొత్తం మీద విజయాన్ని అనుగ్రహించి మరి యేసుక్రీస్తుని దేవుడు చాలా ప్రత్యేకంగా ఆశీర్వదించడం జరిగింది. యేసుక్రీస్తు మా వల్ల శ్రమలు అనుభవించి ఏమీ చెయ్యలేక, మా ద్వారా వచ్చే మరణాన్ని తప్పించుకోలేక చనిపోయి ఓటమి పాలయ్యాడు, ఇంకేమీ చేయలేడు, తన మరణంతో అంతా అయిపోయింది. మరి ఆ విధంగా దురాలోచన చేస్తూ చెడ్డగా సంతోషించారు ఆనాడు దుష్ట ప్రజలందరూ కూడా. మరి ఆ విధంగా దుష్టులు తమ చెడ్డ సంతోషంతో ఆనందిస్తూ ఉంటూ ఉన్న సమయంలో చాలా ఆశ్చర్యకరమైన రీతిగా యేసుక్రీస్తు చనిపోయి మూడో దినమున సజీవంగా దేవుని ద్వారా విజయవంతంగా లేపబడతాడు, మరణం నుండి తప్పించుకుంటాడు. ఆ విధంగా దేవుని ద్వారా ఒక గొప్ప విజయం పొందుకొని దేవుని ద్వారా అంగీకరించబడతాడు.
తను చేసిన త్యాగం అంగీకరించబడింది, సేవ అంగీకరించబడింది, తను చూపిన ప్రేమ అంగీకరించబడింది. ఆ విధంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చి దేవుణ్ణి స్తుతించిన స్తుతి అంగీకరించబడింది. మరి ప్రజలందరి రక్షణ కోసం తను చేసిన ప్రార్థన అంగీకరించబడింది. ఈ విధంగా దేవుని ద్వారా అంగీకరించబడి గొప్ప విజయాన్ని సాధించడం జరిగింది. మరి దీన్ని ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసి కూడా మర్చిపోకుండా యేసుక్రీస్తు పునరుద్ధాన దినమైన శుభదినమైన ఆదివారాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మరి ప్రత్యేకంగా హృదయపూర్వకంగా దీని యందు ఉత్సాహంతో సంతోషించాలి అని దేవుడు మనకు ఈ విధంగా జ్ఞాపకం చేస్తున్నాడు. మరి ప్రతి క్రైస్తవ విశ్వాస జీవితంలో ఈ విధమైన దేవునికి మహిమకరమైన ఉత్సాహగానం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడని మనం అర్థం చేసుకోవాలి. నిజమే, మరి లోకం మనల్ని తిరస్కరిస్తే దేవుడు అంగీకరిస్తూ ఉంటాడు. లోకం మనల్ని ద్వేషిస్తే దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉంటాడు. లోకం మనల్ని బాధిస్తే దేవుడు మనల్ని సంతోషింపచేస్తాడు. ఇదంతా కూడా దేవుని యందు విశ్వాసం ఉన్న ప్రతి ఒక్కరి జీవితంలో తప్పక జరుగుతుంది, నెరవేర్చబడుతుంది. దీన్ని ఒక కుమార్తెకి లేదా ఒక కుమారునికి విజయవంతంగా కుదిరిన ఒక వివాహ సంబంధంతో పోల్చొచ్చు. మరి చాలా సంబంధాలు వచ్చినప్పుడు ఏ సంబంధం కూడా కుదరకుండా ప్రతి ఒక్కరూ కూడా మరి ఆ వ్యక్తిని తిరస్కరిస్తూ వెళ్ళిపోయినప్పుడు, ఆ విధంగా లోకం ద్వారా తిరస్కరించబడినప్పుడు దేవుడు ఆశ్చర్యకర రీతిగా తన కృపలో తన దయలో మరి ఏ కుటుంబానికైనా నచ్చి మరి ఆ వివాహ కార్యక్రమం జరుగు రీతిగా ఆ సంబంధం కుదిరినప్పుడు మరి దేవుడు ఆ వివాహ కార్యక్రమం జరగడానికి అంగీకరించాడని ఇక్కడ మనం భావించాలి. అంటే ఒకానొక సమయంలో దేవుడు తిరస్కరిస్తూ ఉన్నప్పుడు మరొక సమయంలో దేవుడు ఆశ్చర్యకార్యం జరిపి దేవుని ద్వారా అంగీకరించబడి విజయం పొందుకున్నామని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. మరి ఆ విధంగా జరిగిన వివాహం ఏదైనా ఉంటే నిజంగా అది దేవుడిచ్చిన ఒక గొప్ప దీవెన, ఆశీర్వాదం, మేలు. అంటే లోకం ద్వారా అపజయం పొందుకున్న తర్వాత దేవుని కృపలో, దేవుని చిత్తంలో ఆ వివాహ కార్యక్రమం జరిగి దేవుడు విజయాన్ని అనుగ్రహించాడు. మరి ఈ విధంగా వివాహ కార్యక్రమం జరిగినట్లయితే నిజంగా మరి ఆ వ్యక్తి జీవితంలో అది ఒక గొప్ప విజయమే. అలాంటి సందర్భాన్ని చాలా గొప్పగా, ప్రత్యేకంగా, ఘనమైన రీతిగా ఎంచాలి. దాన్ని బట్టి దేవుని స్తుతించి ఉత్సాహగాను చేయాలి. మరి అదేవిధంగా మరి జాబ్ లేక చాలామంది బాధపడుతున్నప్పుడు మరి ఎవరికైనా ఒక సమయంలో కొన్ని ప్రదేశాల్లో కొంతమంది తిరస్కరించి జాబ్ ఇవ్వనప్పుడు మరి మరొక సందర్భంలో దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని ద్వారా ఆశ్చర్యకరమైన రీతిగా ఉద్యోగం పొందుకున్నప్పుడు మరి లోకం ఇచ్చిన అపజయాన్ని మర్చి దేవుడు ఇచ్చిన విజయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దాన్ని బట్టి దేవుని నామాన్ని ఘనపరుస్తూ మహింపరుస్తూ ఉత్సాహగానం చేయాలి. అదేవిధంగా గర్భఫలం లేదని లోకం ద్వారా మరి అవమానం పొందుకుంటున్న సమయంలో దేవుని యందు విశ్వాసంతో తగిన సమయంలో ఆ గర్భఫలం ఇచ్చినప్పుడు ఇదే విధంగా ప్రత్యేకంగా దేవుని బట్టి ప్రతి క్రైస్తవ విశ్వాసి ఉత్సాహగానం చేయాలి. మరి ప్రతిదినం కూడా మన ఆయుష్ పెంచుతున్నందుకు, ప్రతి శోధన నుంచి తప్పించబడుతున్నందుకు, మన ప్రతి అవసరం కూడా దేవుని ద్వారా తన కృపలో దయలో తీర్చబడుతున్నందుకు, వీటన్నిటి నిమిత్తం కూడా మరి దేవునికి ప్రతిష్ట దినమైన ఆదివారం దేవుని ప్రత్యేకంగా స్తుతిస్తూ ఘనపరుస్తూ ఒక ప్రత్యేకమైన సమయాన్ని ఏర్పరచుకొని దేవునికి సాక్షులుగా నిలవాలి.
అంటే లోకం ద్వారా ఒక చోట మనకి అపజయం, తిరస్కారం ఎదురైనప్పుడు మరొక చోట ఆ విషయంలో దేవుని బట్టి విజయం పొందుకుంటామని ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసి గుర్తించాలి, గ్రహించాలి. మరి అన్నిటికన్నా ముఖ్యంగా యేసుక్రీస్తు విజయం పొందిన పునరుత్థాన దినమైన ఆదివారం ప్రతి క్రైస్తవ విశ్వాస జీవితంలో ఈ విధమైన ఉత్సాహగానం కలిగి జీవించాలని ప్రభువైన ప్రియ క్రీస్తు దాసురాలుగా కోరుకుంటున్నాను. మరి ఈ విధమైన ఉత్సాహగానంతో అంతకంతూ ఆత్మీయంగా అన్ని రీతులుగా కూడా వర్ధిల్లాలని, ఆశీర్వాదాలు పొందుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. విశ్వాసం విధేయతతో ప్రార్థించి దేవుని మేలుని పొందుకుందాం. మా ప్రియ పరలోక తండ్రి, మహాపరిశుద్ధును ఘనును నీతిమంతుడైన కృపగల మా ప్రభువా, మీ అతి పరిశుద్ధ నామానికి అనేకమైన స్తోత్రాలు తండ్రి. ప్రభువా, నేడు మనుదిన విశ్వాస జీవితాల్లో మా విశ్వాసం, భక్తి, ప్రేమ, నీతి, స్తుతి, ప్రార్థన మీ దృష్టికి అంగీకారయోగ్యంగా ఉండే కృప ధన్యత ఇవ్వమని, ఈ విధంగా మేలులు అనుభవించడం ద్వారా మీ ఎడల ఉత్సాహగానం చేయొచ్చు సంతోషించే కృప అనుగ్రహించమని, అభివృద్ధి పరచమని, ఆశీర్వదించమని, ఫలింపచేయమని దీనులమైన మేము ప్రార్థిస్తూ ఉండగా నమ్ముట నీ వలెతే నమ్మనికి సమస్తం సాధన విశ్వాసంలో మా ప్రభును రక్షకుడనే సతి పరిశుద్ధ నామంలో నిత్యముగా నీ నామ మహిమార్థమే నూతన ఆనందాన్ని పొంది ఉన్న పరమ తండ్రి. ఆమేన్. ప్రభువైన యేసుకృప విధులైన పరిశుద్ధాత్మకు తోడైండుగాక. ఆమేన్. దయచేసి ఈ ఆత్మీయ సందేశాన్ని ప్రతి ఒక్కరూ షేర్ చేసి దీవెన పొందాలని కోరుకుంటున్నాను. మరి తప్పక LIGHT OF BIBLE ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి దీవెన పొందుకోండి. సబ్స్క్రైబ్ చేయించండి. దేవుడు మిమ్మల్ని ప్రేమించిన రీతిగా ఈ ఆత్మీయ సందేశం ద్వారా మిమ్మల్ని ఆశీర్వదించిన రీతిగా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ సేవా పరిచర్య అభివృద్ధి కోసం, విజయవంతమైన కొనసాగింపు కోసం, అభివృద్ధి కోసం, మీ నిత్య ఆశీర్వాదాలు క్షేమం కోసం మరి మీరు ఇవ్వగలిగినంత మీకు తోచిన ధనం విత్తి మరెన్నో విలువైన ప్రత్యేక ఆశీర్వాదాలు సొంతం చేసుకోవాలని, మరి దానికోసం నా మొబైల్ నెంబర్ 9014340294కి ఫోన్పే లేదా గూగుల్ పే చేయగలరని కోరుకుంటున్నాను. మరి ఫోన్పే, గూగుల్ పే లేనివారు ఉన్నవారి ద్వారా చేయాలని ఆశపడుతున్నాను. తద్వారా మరింతగానో మీరు అభివృద్ధి చెందాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మరి ఈ శ్రేష్టమైన శుభ సమయంలో మరి ఈ వారాల్లో దేవుని ప్రేమించి దేవుని యందు భయభక్తులతో ఈ సేవా పరిచర్యకి కానుక సమర్పించిన బి కిరణ్ బాబు గారు అండ్ ఫ్యామిలీ గురించి మీకు తెలియపరచాలని కోరుకుంటున్నాను. మరి బి కిరణ్ బాబు గారు అండ్ ఫ్యామిలీ మరి దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా దేవుని ప్రేమించి 200 రూపాయలు ఈ సేవా పరిచర్యకి విత్తడం జరిగింది. మరి ఈ కుటుంబం నిమిత్తం, వారి ఆశీర్వాదాలు, క్షేమం నిమిత్తం, వారి అభివృద్ధి కోసం మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
మరి ఇంకా ఈ సేవా పరిచర్యకి విత్తవలసిన వారు విత్తి ఇదే విధంగా దేని ద్వారా ఆశీర్వాదాలు మేలులు అనుభవించాలని కోరుకుంటున్నాను. ఇట్లు యేసుక్రీస్తు ప్రియదాసురాలు B Vijayavahini MSc BEd from Athmeeya Melkolpu Ministries, Light of Bible channel in YouTube, East Point Colony, Chinnawaltair, Visakhapatnam, Andhra Pradesh. May God bless you all. Stay blessed.